ఓం శాంతి. అందరికీ నమస్కారము. అవ్యక్త మురళి స్వరాజాధికారి విశ్వరాజాధికారి, డేటు 21-1-1987. బాబా ఏం చెప్తున్నారు అంటే, రాజులకి రాజుగా తయారు చేసేటువంటి భాగ్య విధాత భగవంతుడు స్వరాజ్యాధికారి అయ్యేటందుకు చాలా సమయం నుండి అభ్యాసం చేస్తున్న పిల్లలతో మాట్లాడుతున్నారు. ఈరోజు భాగ్య విధాత తండ్రి తన యొక్క సర్వశ్రేష్ఠ భాగ్యవంతులైన పిల్లల్ని చూస్తున్నారు. బాప్దాదా ఎదురుగా ఇప్పుడు కేవలం ఈ సంఘటనే కాదు, కానీ నలువైపులు ఉన్న భాగ్యవంతులైన పిల్లలందరూ ఎదురుగా ఉన్నారు. దేశంలో ఉన్న, విదేశంలో ఏ మూల ఉన్నా కానీ అనంతమైన తండ్రి తన యొక్క అనంతమైన పిల్లల్ని చూస్తున్నారు. ఈ సాకారవతనంలో స్థానం యొక్క అద్దు వస్తుంది, కానీ అనంతమైన బాబా యొక్క దృష్టి యొక్క సృష్టి అనంతమైనది అని బాబా అయితే చెప్తున్నారు. బాబా యొక్క దృష్టిలో సర్వ బ్రాహ్మణాత్మల సృష్టి నిండి ఉంది కనుక ఆ దృష్టి యొక్క సృష్టిలో అందరూ సన్ముఖంగా ఉన్నారు. భాగ్యవంతులైన పిల్లలను చూసి భాగ్యవిధాత భగవంతుడు సంతోషిస్తున్నారు. ఎలా అయితే పిల్లలు బాబాను చూసి సంతోషిస్తున్నారో అదేవిధంగా బాబా కూడా పిల్లలందరిని చూసి సంతోషిస్తున్నారు. అనంతమైన తండ్రికి పిల్లలను చూసి ఆత్మిక సంతోషం మరియు గర్వంగా కూడా ఉంది. నాకు ఒక్కొక్క బిడ్డ ఈ విశ్వం ముందు విశ్వాత్మల జాబితాలో ఉన్నారు అని బాబాకు సంతోషంగా ఉంది. 16,000 మాలల్లో చివరమణి అయిన కానీ బాబా దగ్గరికి రావటం ద్వారా, బాబావారుగా అవటం ద్వారా విశ్వం ముందు విశేషాత్మలు. అందువలన జ్ఞానం యొక్క విస్తారం తెలుసుకోలేకపోయినా లేదా వినిపించలేకపోయినా కానీ బాబా అనే మాట మనసుతో అంగీకరించి మనసుతో ఇతరులకి చెప్పటం ద్వారా విశేషాత్మగా అయిపోయారు మరియు విశ్వం ముందు మహానాత్మ రూపంలో మహిమయోగ్యంగా అయిపోయారు. ఎంత శ్రేష్టమైన మరి సహజ భాగ్యం గురించి తెలుసుకుంటున్నారా పిల్లలు అని బాబా అడుగుతున్నారు. ఎందుకంటే బాబా అనే మాటే తాళం చెవి. దేనికి తాళం చెవి? సర్వ ఖజానాలకు మరియు శ్రేష్ఠ భాగ్యానికి తాళం చెవి. తాళం చెవి లభిస్తే కనుక భాగ్యం మరియు ఖజానా తప్పకుండా లభిస్తుంది కదా. కనుక మాతలు మరియు పాండవులు అందరూ తాళం చెవి పొందే అధికారి అయ్యారా? తాళం చెవి ఉపయోగించడం వస్తుందా లేదా అప్పుడప్పుడు ఉపయోగించడం రావటం లేదా? తాళం చెవి ఉపయోగించే విధి మనసుతో తెలుసుకోవటం మరియు అంగీకరించడం కేవలం నోటి ద్వారా అనటం ద్వారా తాళం చెవి ఉన్నా కానీ ఉపయోగించడం లేనట్టుగా కదా. మనసుతో అనటం ద్వారా ఖజానాలు సదా హాజరవుతాయి అని పరమాత్మ అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.